అన్ని కాలాలు ఒక తిరుగుంటాయిరా. కాలం మారిపోతున్న ఏమున్నదిరా? జరిగేది జరుగుతూనే ఉంటుంది, పోయేది పోతూనే ఉంటుంది. ఏం చేస్తాంరా? అయితే కానీ కట్టె కొంట పోయి గడుగు గడుగు అంటాంది ఏందిరా అని నేను చూస్తానా. కట్టె కొంట పోయి గిట్ట పలగొట్టిర్రు, కోతులను కొడతాను కొంట పోయి. ఏ మనిషి ఏ వీడు రా, మళ్ళా రావాలి ఇంటికి. ఈ కాచాలు కలపలు అన్నీ నా ఇంటి మీదనే. వాళ్ళకి బుద్ధి లేదు అసలు. ఏం
బేబీ, మనుషులు. బేబీ అక్క, ఓ బేబీ. ఏంది కథ ఏంది?
ఏమి లేదురా, ఏమున్నది? ఏమి లేదు. అయ్యి ఆ కట్టె ముచ్చట, ఈ కట్టె తీసుకొని కోతలు కొడతానని తీసుకొని ఎట్ట పలగొట్టిండు చూడు. ఇక వాడిని ఏం చేయాలి? ఇగో, ఇగో. ఇక చూడు ఎట్ట పలిగిందో.
అయ్యో.
పాపం. మా ఆయనే తెచ్చుకున్నాడు, ఎక్కడ భద్రాచలం కాడ తెచ్చుకున్నాడు పాపం.
జ్ఞాపకంగా ఉన్నది.
జ్ఞాపకంగా ఉన్నది. ఇక మనుషులకైనా కట్టెలకైనా ఇక ఆవుసు కొడితే అంతే ఉంటది. ఏం చేస్తాం, అది జాతకం కర్మ. ఏమో ఈ కట్టెందుకు మరా ఇవతల కోతులు వస్తాయి. వాడు పలగొట్టిండు, పనికి రాకుండా చేసిండు. పాడై పోరాడు. ఈ పోరాడు రావాలి ఇంటికి. ఏం పని చేస్తానో చూడు అనుకుంటాడు కానీ ఏమనుకుంటాడో ఏం కథ. ఎక్కడో ఇచ్చంత్ర కథ చెప్పిండు నాకు. ఇచ్చంత్ర కథ చెప్పిండు, ఆ కథ ఎట్టెట్టనో ఏం కథ చెప్తా.
కాదు. చెప్పరా అది ఆ ముచ్చట ఏందో, మంచిగానే అవుతాను కదా పోరంది.
చెప్తారా, చెప్తా కానీ కష కూర్చుంటా నేను. ఆ కుర్చీ తెచ్చుకుంటా, కష ఆగుతావా పోతావా?
తెచ్చుకో. అబ్బా, పురుసత్ కూర్చున్నావుగా బేబీ అక్క. ఆ? ఏమో, బాగానే పగలబడి నవ్వుతారు, ఏడు చెప్పి.
అయ్యో, పలకబడి నవ్వుతానంటే గా నాయక పిల్లగాడు, నేను దుకాణంలో పోయొత్తాను. పోయొత్తా అంటే కలిసిండు. ఏందయ్యా అంటే, అక్కక్క నా కొడుకు, బేబక్క నా కొడుకు పెండ్లి రారాదు అన్నాడు. అంటే బాబు మీ పెండ్లికి వస్తానయ్యా పెద్ద ఇది అని నేనంటే, ఓ కాదక్కో, ఆ పెండ్లి కాదు, ఆ పెండ్లి కాదు, ఇప్పుడు మొత్తం మీ పెండ్లికేనా అక్క అని అయ్యగారి ద్వారా పోయేస్తాను అక్క అన్నాడు.
మీ పెళ్లి ఎక్కనంటే ఎట్లా చేసేది మరి ఇంతమంది పెళ్లి?
ఇంత ముందా? ఎట్లా చేసేది అంటే నేను చెప్పనా?
ఏందో.
ఓ నాయనా, నెల ఉంటది పెండ్లి. లగ్గం పెట్టుకుంటారు. లగ్గం పెట్టుకున్నాక నెల ఉంటది. ఏది మార్చో ఏమంటారు కదా, రోండ్ల ఎండలు కొడితే రోకండ్లు పలిగాని. అగో అప్పుడు అగో ఆ మంటలు అలా పెట్టుకుంటారు అయ్యా ఈ పెండ్లి ఆ ఎండకు. ఇక నెల ఉందనంగా పిల్లగాని తీసుకపోయి ఒక రూమ్లో తోలి దోతి కట్టిస్తారు, అంగి తొడిగిస్తారు, తువ్వాల కప్పుతారు, పెద్ద ముసుగు తెల్ల దోతి ఒకటి ఉంటది అది ముసుగు. ఇక ముఖం నిండా ఎత్తారు అయ్యా.
ఏడా?
ఆ పిల్లగానికి.
పిల్లగాని ఇంట్లోనా? ఎట్లా?
అత్తగారు తీసుకుపోతారు.
పిల్లగాన్ని.
అత్తగారు తీసుకుపోతారు. తీసుకుపోయి ఒక పిల్లింటికాడ ఒక రూములు వేసి, ఈ ముసుగులన్నీ వేసి, ఇప్పుడు ఫ్యాన్లు, కూలర్లు, పాపం అప్పుడు ఏది లేదు.
పిల్లింటికాడ.
ఇక ఇసనగర్రన్నా, లేకపోతే రీగమ్మన్నా, లేకపోతే పై అది తువ్వాలన్నా ఇసిరి ఇసిరి మళ్ళీ బామ్మర్దో భట్టో తమ్ముడో అన్నో వచ్చి ఇసిరే అంత సోమతి లేదు, పోనీయరు.
అసలు దగ్గర పోనీయరు.
ఇట్ట ఇట్ట తీసి ముఖం ఇట్ట నీ ముఖం చూసేటట్టు ఉండదు. చూడనియరు.
అయ్యో.
అమ్మ ఉబ్బరిచ్చి ఉబ్బరిచ్చి నిగ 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 అని పండు పోయిన మనిషి పెళ్లి వారిగా ఇట్ట అవుతాడు, కర్రెగా ఇట్ట అవుతాడు. ఆ ఉబ్బరింతకు ఎట్ట తట్టుకున్నారో నాకు అర్థం కాదు కానీ పోయేదయ్యా. ఇక పోయినాక ఇప్పుడు అప్పుడు షా ఏమన్నా ఏమైనా పాలు, ఆ పాలు గిలాస తెచ్చి ఆడ ముంగడ పెడితే, ఇగో ఈడ పాలు పెడతానా అబ్బాయి, ఈడ పాలు పెడతానా కానీ ఆ పాలు ఇట్లా తీసుకోవాలి. తీసుకొని ఇటున్న ముఖం ఇటు తిప్పి, ఇగో ఇటు అంటే ఇగో ఇటు ఉంటది కదా. నేను చెప్తా ఉపాయం కూడా నీకు, నీకు తెలియదు కదా. ఇక ఇటు ఉంటది కదా. ఇట్టుంటే ఆ గిలాస్ తీసుకొని వాళ్ళ ముఖాలు అవపడకుంటే ఇట్లా తాగుడు పాపం. నీ అన్నం తిన్నా, అన్నం పెట్టినా, ఇగో అబ్బాయి అన్నం పెట్టిన అంటారు. అన్నం మంచుల చెమ్ము ఇటు తిరిగించుకొని ఓ చేత ఇది పట్టుకొని ఓ చేత ఇది తినుడు.
మరి దూపు అయితే ఎట్లా?
దూపైతే ఇక ఏం చేస్తుంది, ఇట్లా తీసుకొని ఇట్లా తీసుకొని మళ్ళా ఈ చేత బోసేసనే ఇట్లా తాగుడు. ఓ అప్పుడు నా ఘోర అంటే అప్పుడు ఏష్టపడ్డారు బిడ్డలు. ఇక అయ్యా అట్ట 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 ఇక పెండ్లి రేపనంగా తీస్తారు నాయన. తీస్తారంటే ముసుగు తీయరు. ఆడ ఒక పచ్చని పందిరేస్తారు ఆయటి రోజు. ఇక వేసి ఏం చేస్తారు, మన రమ్ములు ఉంటాయి చూసినావా?
డ్రమ్ములా, రమ్ములా?
రమ్ములు, మనం నీరు పోసుకుంటే రమ్ములు.
డ్రమ్ములు.
రమ్ములో, రమ్ములో. నాకు వచ్చినట్టు కానీ ఆగయ్య. అయితే ఇంటి ముంగట పందిట్లా పెడతారు. ఇక 20-30 బిందెలు పెడతారు నీళ్లు. ఇక పెట్టి బామ్మర్దులు, బావలు, మర్దన్లు, వదినలు, అత్తలు, కోడళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇక నీళ్ళు మొస్స మర్రది. నేనైతే ఒకసారి చూసిన అయ్యా కళ్ళు కొంట పోయి మొస్స మర్రది. ఇట్ట అంటాడు.
పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు మొస్స మర్రక ఇక వరుసున్నోళ్ళు పోతా అంటే ఇక మర్దన్లు వదినలు నీళ్ళు పోస్తారు. బామర్దులు మర్దన్లు ఇట్ట ఎట్టి రుద్ది ఏంది పసుపు, ఉప్పు. అప్పుడు ఏమన్నా ఈ మెత్తటి ఉప్పు ఉందా?
ఆ.
ఆ గవ్వలు ఉప్పు వేస్తే నాయనా నీకేం చెప్పాలి, పసుపు వేసి ఇట్లా రాకుతా అంటే గీతలు పడి వాడు అవస్థపడ్డాడు నా తండ్రి. ఆ పిండి అప్పటి పిండి
ఆ.
అవస్థపడ్డారు. ఇక అయితే ఈ పిల్లగాన్ని తీసుకుపోయినాక ఏం చేస్తారు, ఈ మామకు మూడు అప్పుడు ఇంత లేదులే, 600 700 ఇచ్చి ఇంత లొట్టి పట్టిస్తారు. ఏది ఆడికే కళ్ళు.
ఆహా.
కళ్ళు లొట్టి. ఇంకా ఇప్పుడు సీసారాయే. ఇక ఇంత లొట్టి ఆడికే పట్టిస్తుడు. మళ్ళా ఆయనకు ఆవుందోలుడు, మాకు అల్లుడు.
ఆ.
చూడు కథ.
ఆ.
ఆడికే పట్టిస్తాడు, ఆవును దోలాలే. ఇక ఇవన్నీ అయిపోయినాక ఇక పెళ్లి అయినాక స్టాప్ పెడతారు. ఆడికే బంధు.
బంద్ ఇక.
బంధు. ఇక బంధు. ఇక పెండ్లి ఇక లగ్గం మీద పెడతారు అనంగా ఇక ఈ పని చేస్తే పాపం ఆ పోరడు చచ్చిపోయేది నాయన. ఇక అప్పటి కథ అట్టుందా? ఇప్పుడు అదే కథ అనుకొని నేను ఆ పిల్లగాన్ని అడిగాను ఇప్పుడు. వామ్మో అప్పటి కథ ఏనంటే, ఓ కాదు పెద్దమ్మ పెద్దమ్మ ఆ కథ కాదు, ఇప్పుడు మీ ఊరిగానే అయ్యగారు. మరి ఏం తెచ్చిండు?
మరి అప్పుడు అయ్యగారు అనపేద వాళ్ళకి?
అయ్యగారు ఎక్కడి? అప్పుడు వాళ్ళే అయ్యగారులు. ఎట్లా దొరికానా? ఇక వాళ్ళ పెంచి కూర్చుని అయితే నాయన స్నానం చేసినాక పిట్ల మీద కూర్చోచ్చారు. మతానం చేస్తారు కదా. ఇక లగ్గం మీదకి పిల్ల మొత్తం పిల్లగాడు పోయినాక తర్వాత పిల్ల వస్తుంది కదా. అయ్యా వాడు నాకు నవ్వి నవ్వి చచ్చాను నేను ఆడ. అందరు నమ్ముడే మన సుదులు అందరు పోయి. అయితే ఏం చదివిండు ఎరికానా? ఏంటి కుడుక పట్టుకరా. మరి ఉత్త కుడుక దేకు, ఖర్జూర పండ్లు కుడుక 130, రైక పెట్టి పట్టుక తెచ్చిచ్చేది. అరే అయ్యగారు లేడు, ఈయన చెప్తాండేంది అని నేనంటే ఇక ఆ చదువు రాకున్నా కూడా అదే ఇదే అంటాను. ఇది ఎక్కడి పిండిరు, ఇది ఎక్కడ కథరు అనుకొని ఇక నవ్వి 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 చచ్చాను. ఇక వాడు మంత్రం మన అయ్యగారు వెలిగే చదివితే మనకేం అనిపించవు. ఏమైనా ఆ పిల్లని తీసుకురండి. తీసుకొచ్చారు. ఈ పిల్ల చేతిలో ఇంత కుంకుమ పసుపు, ఈ పిల్లగాని చేతిలో ఇంత కుంకుమ పసుపు. కొడుక ఖర్జూర పండు పట్టుకురండి.
ఇట్లా జరిగేది అప్పట్లో.
ఇక ఇట్లా జరిగేది.
అందుకే మరి సంతోషపడతాడు ఇప్పుడు.
ఇట్లా జరిగేది. ఇక నవ్వుకుంటూ చెప్తాను, వాడు నవ్వుకుంటూ చెప్తాక నాకు నవ్వు వచ్చింది, మంచిగానే చేసుకుంటారు రా కొడుకని.
అందుకే నవ్వుకుంటా వస్తానా?
అయితే ఇప్పుడు ఏడి పెడుతున్నారు కొడుకన్న. మైబాద్ పోయిన పెద్దమ్మ అన్నాడు. ఎందుకన్నా? కొడుకు పెళ్లి కాదు పెద్దమ్మ అన్నాడు.
ఆహా.
అయితే మరి ఎట్ట చేస్తాను, మునుపటి పెళ్లి చేస్తానవా అని అన్న. ఓ కాదు పెద్దమ్మ, అంతా మీ ఊరికి అంటే మా ఊరికి ఎట్టరా చెప్పురా అన్న. చెప్పునంటే వాడు చెప్తాను.
ఇక చెప్పేది ఏమన్నా గింతే కదా అని ఇక అర్థమైంది నీకు.
ఇక అర్థమైంది.
అందుకే నవ్వుకుంటూ వస్తానవా?
ఆ, నవ్వుకుంటాను.
కట్టి ఇరిగిందంటారా మరి ఎవరు కొట్టచ్చు కట్టి?
అయ్యో, కట్టిడ పెట్టిన. అయితే ఆ పిల్లగాడు పోతా పోతా అన్నాడు కదా, పెద్దమ్మ పెద్దమ్మ కూతురు.
ఎవడు వాడు? గోపేష్ గాడు.
గోపేష్ గాడు. నేను కూతురుతానే కసిస్తుండ్రా అంటే నేను వచ్చి కొడతానా, నువ్వు వయసు పిల్లగాని నువ్వు కాకుంటే నువ్వు కచ్చిత్త కొంటామని ఇచ్చాను. పాపం అది నాది. నా చెయ్యే పాపం చెయ్యి నిజంగా ఎవరు అడిగినా వచ్చి ఇచ్చినా కూడా అయ్యో పాపం కొంటబో అన్న. కొంటబో అంటే కొంటపోయినాడు, మరి ఎట్ట కొంటపోయినాడు అంటే దేవన్నా
ఆడేసిపోయిండు ఇరుగొట్టి.
ఇరుగొట్టిండు. ఎందుకంటే ఈ మా అమ్మ ఏర్పాటు చేస్తుందని ఏడా ఆడేసిపోయిండు, కాలువలో వేసిపోయిండు.
కాలువలు వేసిపోయిండు.
నేను కట్టలేదా కట్టలేదని మంద మంద వచ్చింది, కట్టలేదని అంటే ఇక అంత మళ్ళీ నేను ఇంట్లో బొంగని చిన్నగా ఇచ్చిండు, ఎరగంట పెట్టిండు, జంపు. నేను ఇప్పుడు కట్టే చూస్తుంది కదా, పరిగింది అడిగి వారికి వచ్చిండు. మరి వాడిని ఏం చేయాలి ఇప్పుడు?
ఏమన్నా చేసుకో.
ఇక ఇప్పుడు
ఇక పోతాను.
ఈ ముచ్చట జరిగిందిరా, ఈ కథకు ఈ ముచ్చట జరిగింది. మరి వినకుండానే పోతానేరా?
ఇక చెప్పినావుగా, ఇక చెప్పేది ఏమన్నది?
ఇక అంతేనా? ఇక అయిపోయిందని ఇక వెళ్తానే ఉన్నావా?
ఆ,
ఓరి నాయన, నువ్వేం మనిషిరా?
మరి
చెప్తే వినవు, చెవున పెట్టవు, ఉరుకుతూనే ఉంటావు.
నవ్వుకుంటూ వచ్చినావు ఏందని అడిగినా, చెప్పినావు, పోతానా?
ఆ. ఆ. అంతే అంటావా? ఇక
ఇక అనేది ఏమన్నది పోవుడే.
మళ్ళీ ఏదైనా ముచ్చట చెప్పని వచ్చినప్పుడు చెప్తాను ఈ సంగతి.
ఆ, ఏం కాదులే.
పోతానా ఇక?
ఇక పోవుడే.
మానపైకి మొక్క వేసుకొని వచ్చినావు మంచిగానే, కానీ పోతాను కానీ పో. మళ్ళీ ఈ చేప ఈ చెంకలకి చెప్ప నాడ.
ఎవరి మీద కోపం నా మీద ఎందుకు తీస్తాను?
ఆ, ఎవరి మీద ఉంటది కోపం?
ఇప్పటిదాకా మంచిగా చెప్పినావుగా ముచ్చట.
ఆ, ముచ్చట మంచిగా చెప్పింది దాకా ఎన్నో చిన్నగా ఇన్నాక అవతల పడతాను, ఇంకేంది?
పోతాను మరి.
ఇక నాతో నీకేం పని? చెప్పినంత సేపు ఏంది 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 అని పనికిచ్చినవు.
ఆ,
ఆ, ఇక అంతే ఉంటుంది నీ వారం. పో మర పనికి పోడా, పా, పా, పా. పోతాను పో, ఇక పో. దాంట్లోకి ఉంటాడేమో, ఈ పని ఆ పని చేస్తే సరే, ఓ, ఇంత కూడో కుమ్మో పెడతా, ఇదో అదో చేసుకొని తింటాము మంచిగా అనుకుంటే వామ్మో పోతాడు. మళ్ళా రాపో, నీ రెండు గాలు ఇరుగొడతా కానీ పో. మాచమ్మ ఒక పూట ఉన్నంతసేపు మాట్లాడతాడు, కొంచెం మాట్లాడుకుంటుంటే సంతోషం ఉంటది. ఇంట్లో ఒక్కదాన్ని కాదా దంటకుంటాడని నేను అనుకున్నా. ఈ పని ఆ పని చేతి కింద ఉంటాడు అనుకున్నా. వామ్మో వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఏం చెప్తాం ఇక?
చెప్తే ఇంటికైతే ఎవడన్నా చెప్తాడు. శివన పెట్టించుకుని తోటి ఏం చేస్తాం మనం? ఏమంటుంటాడు కదా పాపం, మాట్లాడుకుంటా ఇదో అదో ఇదో అదో చేసుకొని చేస్తామని నేను అనుకున్నా. పో ఏ పా, నీలాంటి వాళ్ళు ఎంతమందిని చూసినా నేను. పో, చెప్తే వాళ్ళని పట్టుకొని ఏం చేస్తారు? ఎవడన్నా చెప్తే ఈనాలే. శివన పెట్టకుండా పోతాను పా, మళ్ళీ ఈటాప వచ్చావు.